నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ రోజున చాలా అద్భుతమైన తేలికైన ఒక వశీకరణ పరిహారం గురించి తెలుసుకోబోతున్నాం. వశీకరణ అనగానే ఏదో తప్పుగా అనుకుంటారేమో, అన్నీ చెప్తానండి వీడియోలో, చూస్తూ వెళుతుంటే మీకే అర్థమవుతుంది. ఈ పరిహారాన్ని ఎవరు చేసుకోవాలి, ఎందుకు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఇవన్నీ కూడా నేను తెలియచేస్తాను. ముఖ్యంగా చెప్పాలంటే పరిహారాన్ని మీరు చేసుకోవడం వల్ల మీ మాటకి మీ కుటుంబ సభ్యులు, అంటే అది అత్తగారు కావచ్చు, మామగారు కావచ్చు, అలానే మీ పిల్లలు కానీ, మీ భర్త కానీ, లేదంటే మీ భార్య కానీ ఎవరైనా సరే మీకు ఎదురు చెప్పరు, మీకు అనుకూలంగా ఉంటారు. అంటే అది ఇంటి విషయంలో కానివ్వండి, ఏదో ఒకటి మంచి చెప్తున్నారు మీరు, ఏదైనా కానివ్వండి, మీ మాటకనేది విలువ అనేది ఇవ్వటం లేదు, సరిగ్గా వింటం లేదు. అది పిల్లల కానివ్వండి, ఎవరైనా సరే వింటం లేదు. అప్పుడు చాలా బాధపడిపోతున్నారు మీరు. అప్పుడు ఈ పరిహారాన్ని చేసుకోండి. ఇంతకీ ఈ పరిహారం ఎవరికి ఉపయోగపడదంటే స్వార్థపూరితంగా అవతల వారిని ఇబ్బంది పెట్టాలని చూసేవారికి, అలానే వీళ్ళ సంగతి చూడాలి అని చెప్పి చేస్తే ఎలాంటి ఫలితమూ రాదండి. ఇది చేసేటప్పుడు చాలా స్వచ్ఛంగా, ధర్మబద్ధంగా, ప్రేమతో కూడి మీరు చెయ్యండి. కోపంతో ఉన్నప్పుడు మాత్రం చేయకండి. మీరు కోపంతో ఉన్నప్పుడు చేసినా కానీ ఎలాంటి ప్రయోజనం అయితే ఉండదు. చాలా తేలికైన అద్భుతమైన వశీకరణ పరిహారం అండి ఇది. మరి ఈ పరిహారాన్ని ఎవరు చేసుకోవాలనేది తెలుసుకున్నారు కదా. ఇక నియమాలు ఏంటి ఇవన్నీ కూడా చెప్తాను. ఈ పరిహారాన్ని అయితే మీరు ఎవరికీ కూడా చెప్పకూడదు. మీరు చేస్తున్నట్టుగా కానీ చేశానని మాత్రం ఇలాంటి విషయాలు మాత్రం ఎవరికీ కూడా చెప్పకండి. రిజల్ట్ వచ్చిన తర్వాత చెప్పుకోవచ్చు, కానీ రిజల్ట్ రాకముందు మాత్రం చెప్పకూడదు. ఎందుకంటే అక్కడ ప్రాకృతికమైన శక్తి మనకు అనుకూలంగా మారనంత వరకు దాని గురించి మనం ప్రచారాలు చేయకూడదు. చేస్తే సరైన ఫలితాలు రావు. సరే, ఇక ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి లవంగాలు. ఈ లవంగాలతోనే మనం పరిహారం చేయబోతున్నాం. ఎందుకంటే చాలామంది ఈ విషయం మీద అడిగారు, మా భర్త, మా అత్తగారు కానీ మామగారు కానీ మాకు విలువ అనేది ఇవ్వటం లేదండి, ఏదో ఒకటి మాటలు అంటున్నారండి. అందరూ చెప్పుడు మాటల వల్ల, అంటే ఇది ఇంట్లో వారే ఉన్నారు, మీ అత్తగారు మీ భర్తకి ఏదైనా చెప్పుడు మాటలు అంటే మూడో మనిషి వచ్చి మీ సంసారం విషయంలో ఏదైనా చెప్పుడు మాటల వల్ల మీ సంసారంలో చాలా ఇబ్బందులు వస్తున్నాయి, దానివల్ల ఇబ్బందులు పడుతున్నారు, మిమ్మల్ని విడదీయాలని కూడా చూస్తున్నారు. అప్పుడు మీరు ఈ పరిహారాన్ని కూడా చేసుకోవచ్చు. దీన్ని ఆడవారైనా మగవారైనా చేయొచ్చు, కానీ చిన్నపిల్లలు మాత్రం చేయకూడదు. ఈ పరిహారానికి కొన్ని నియమ నిబంధనలు అయితే ఉన్నాయండి, అవి కూడా చెప్తాను వీడియోలో. వీడియోని అయితే మీరు స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి, చాలా ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. ఎక్కడ ఏ పాయింట్ని మీరు మిస్ అయినా కానీ సరిగ్గా చేసుకోలేరు, ఫలితాలు కూడా సరిగ్గా రావు. ఏదో సగం సగం విని మీరు ట్రై చేయకండి, పూర్తిగా అర్థం చేసుకుని ట్రై చేయండి. ఇంకా మీ ఇలాంటి సమస్యలు ఉన్న వారికి చేరేలా లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ఆన్లో పెట్టుకోండి. ఇది చాలా తేలికైన పరిహారం, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేని పరిహారం. ఇకపోతే ఈ పరిహారాన్ని మీకు సంబంధం లేని వారి మీద మాత్రం ప్రయోగం చేస్తే ఎలాంటి ఫలితాలు రావు. మీరు ఆదివారం రోజున ఒక పువ్వు ఉన్న ఐదు లవంగాలు తీసుకోండి. ఈ ఐదు లవంగాలకు సరిపడా ఒక చిన్న ఎరుపు రంగు క్లాత్ ముక్క తీసుకోండి. కొత్తది అవసరం లేదు, పూజలకు వాడిందైనా పర్వాలేదు. చిన్న క్లాత్ ముక్కలో ఐదు పువ్వు ఉన్న లవంగాలు పెట్టండి.
పెట్టిన తర్వాత దీన్ని మూటగా కట్టేసి మీ మణికట్టుకు కానీ మెడలో కానీ వేసుకోవాలి. మరి ఎలా వేసుకుంటారు? మీరు మెడలో వేసుకునేలా ఆ మూటకి అటాచ్డ్గా ఒక దారం అనేది, అంటే మొలతాడుకు కట్టే దారమైనా సరే ఏదైనా సరే మీకు ఎలా కుదురుతుందో ఒక దారం అనేది దానికి కట్టి మీ మణికట్టుకు కానీ లేదంటే మీ మెడలో కానీ వేసుకోండి. మరి ఇలా కట్టుకుంటే మరి మా ఇంట్లో వాళ్ళు చూస్తే ఒప్పుకోరండి అని మీ మనసు కనిపించింది. మీరు కనిపించేలా కట్టుకుంటారా కనిపించకుండా కట్టుకుంటారా అనేది మీ మనస్తత్వాన్ని బట్టి ఉంటుంది. నా మాట ఏంటంటే మీరు మెడలో ఉంచుకుంటేనే చాలా బెస్ట్ అని చెప్తానండి. దీన్ని ఎక్కువ రోజులు కూడా ఉంచుకోని అవసరం లేదు. కేవలం ఇరవై నాలుగు గంటల పాటు ఉంచుకోవాలి. ఈ ఇరవై నాలుగు గంటల్లో మీరు బాత్రూమ్కి వెళ్ళినా స్నానం చేసినా కానీ మీరు దానిని తీయనవసరం లేదు, అలానే ఉంచుకోవచ్చు. మీరు ఆదివారం రోజున ఉదయం కట్టుకున్నారు, సోమవారం రోజు ఉదయానికి ఇరవై నాలుగు గంటలు పూర్తయిపోతుంది. అంటే అది మన ఒంటి మీద ఇరవై నాలుగు గంటల పాటు ఉండాలి. మీరు ఆదివారం రోజున ఉదయం పది గంటలకు చేశారనుకోండి, సోమవారం ఉదయం పది గంటలకి ఇరవై నాలుగు గంటలు పూర్తవుతాయి. అప్పుడు ఈ మూటను తీయాలి. అంటే మీరు ఆదివారం రోజున ఏ సమయంలో కట్టారో సోమవారం రోజున కూడా అదే సమయంలో మీరు ఈ మూటను తీయాలి. ఇక్కడ మీ ఒంటి మీద ఉండేది ఇరవై నాలుగు గంటలు మాత్రమే ఉంటుంది. అంతవరకు మీరు చేతికి కట్టుకోవడమా లేదంటే మెడలో వేసుకోవడం అన్నది చూసుకోండి. తర్వాత లవంగాలన్నింటినీ కూడా పొడి చేసి పెట్టుకోండి. అయితే ఈ పరిహారాన్ని ఒక్కరి మీద మాత్రమే చేయాలండి. మీ ఇంట్లో ఐదుగురు కుటుంబ సభ్యులు ఉన్నారు, వారందరి మీద చేద్దామనుకుంటున్నారు. అలా చేయకూడదండి. కేవలం ఒక్కరి మీద మాత్రమే చేయాలి. ఒక్క మూటను మాత్రమే కట్టుకోవాలి. మీ మెడలో వేసుకోవడమా మణి కట్టు కట్టుకోవడం అనేది చేసుకోవాలండి. కేవలం ఒక్కరి మీద మాత్రమే చేయాలి. అది ఆడవారి మీద అయినా పర్వాలేదు, లేదంటే మగవారి మీద అయినా సరే చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు లవంగాల పౌడర్ చేసి ఎవరినైతే వశపరుచుకోవాలనుకుంటున్నారో వారికి మీరు ఆహారంలో కలిపి ఇచ్చేయాలి. దీన్ని మీరు భోజనంలో కానీ మీకు ఎలా వీలవుతుందో చూసుకొని సోమవారం రోజునే ఇవ్వాలి వారికి. చాలామంది ఏం చేస్తారు, అందరికీ కలిపి కూర చేస్తారు. ఈ లవంగాలను పౌడర్ చేసి కలిపేసి అందరికీ కలిపి ఒక కూర చేసి అందరికీ కొద్ది కొద్దిగా పెట్టేస్తారు. అలా మాత్రం చేయకూడదండి. ఈ లవంగాల పౌడర్ అంతా కూడా ఆ వ్యక్తి మాత్రమే తీసుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల ఆకర్షితులవుతారు. మీరు ఏ విధంగా చెప్తే ఆ విధంగా వింటారు, మీ మాటకు విలువిస్తారు. కానీ ఇది ధర్మబద్ధంగా ప్రేమతోనే చేయాలి. కోపంతో ద్వేషంతో మాత్రం చేయకండి, ఎలాంటి ఫలితము రాదు. ఈ పరిహారాన్ని మీరు ఈ ఆదివారం రోజున చేశారు, రిజల్ట్ రాలేదు. మళ్ళీ వచ్చే ఆదివారం రోజున చేయండి, రిజల్ట్ వచ్చే వరకు ప్రతి నెల ఈ విధంగా చేస్తూ ఉండండి. సరే, ఈ విధంగా చేశారు, కానీ ఆ పౌడర్ని ఆ రోజు ఇవ్వలేకపోయారు. ఇవ్వలేకపోయామండి, మేము మంగళవారం ఇవ్వచ్చా బుధవారం ఇవ్వచ్చా అని అడిగేవారు కూడా ఉంటారు. అలా కాదండి, మీరు ఆదివారం రోజున చేస్తారు, సోమవారం రోజున ఖచ్చితంగా ఇవ్వాలి, అప్పుడే ఫలితం వస్తుంది. వేరే విధంగా మాత్రం చేయకండి, ఆలోచన మాత్రం పెట్టుకోకండి. అయితే ఈ పరిహారాన్ని చేసే ముందుగా మీకు వీలవుతుందో లేదో అనేది మీరు కాస్త ఆలోచన చేసుకుని మొదలు పెట్టండి. చేసిన తర్వాత అయ్యో కాలేదే అని మాత్రం మీరు బాధపడకండి. మీకు అవుతుందా లేదా అనేది ఒక్కసారి మీరు కాస్త ఆలోచన చేసుకుని మొదలు పెట్టండి.
ఇక ఆ విధంగా లవంగాలు వాడిన తర్వాత క్లాత్ ముక్క ఉంది కదండి, దాన్ని తీసుకువెళ్ళి డస్ట్బిన్లో వేసేయండి. దీన్ని చేసేటప్పుడు మీ యొక్క మానసిక స్థితి అనేది కరెక్ట్గా పెట్టుకుని పాజిటివ్గా ఈ పరిహారం చేయండి. మనసులో పాజిటివ్ శక్తి, ప్రకృతిలో ఉన్న శక్తి కలిస్తేనే మీకు ఫలితం వస్తుంది. ఏదోలే చూద్దాంలేని పరిహారం చేస్తే రిజల్ట్ వస్తుందా అని ఒక అనుమానంతో కూడా చేయకండి, రిజల్ట్ రాదండి. నేను చేస్తే నాకు ఫలితం వస్తుంది అని ఒక ఫుల్ కాన్ఫిడెంట్తో చేయండి. ఈ పరిహారం విషయంలో మీ ఫ్రెండ్స్కి కానీ ఇంకెవరికి కానీ మీరు చేస్తున్నట్లుగా పొరపాటును కూడా చెప్పకండి. అలానే మీకు ఫలితం రానంత వరకు కూడా చెప్పకండి. ఎందుకంటే మీ సంకల్ప బలం అనేది క్షీణిస్తుంది, అప్పుడు ఫలితం రాదు. తప్పకుండా చేసుకోండి. ఎవరైతే ఈ సమస్యలతో బాధపడుతున్నారో మీరందరూ కూడా సమస్యల నుంచి బయటపడాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోనైతే ఇంతటితో ముగిస్తున్నాను. మరి మీకు ఎలా అనిపించిందండి? నచ్చిందండి వీడియో? ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.